అరే మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా పెట్టి చూద్దాం ఎంత స్కోర్ కొట్టిందో. ఆ ధోని సిక్స్. అర్జెంట్ వందన గడికి ఫోన్ చేసి పెట్టేయాలి, లేదా దెబ్బడిపోతుంది. హలో వందన్, అరే వెయ్యి రూపాయలు పెట్టేరా, ధోని సిక్స్ కొడతాడు. కొట్టలేదంటే నేనేమను కొడతానులే, నువ్వు పెట్టే, లేవంటూ కుదరదు, వేసే. సరే అయితే
ఆ, సరే సరే.
అరే బిగ్ బాస్ బెటరా?
నేను పెట్టను, మ్యాచ్ చూడు.
అరే విన్నర్ ఎవరో తెలియాలరా.
వద్దు, మ్యాచ్ బాగుంటుంది చూడు, మ్యాచే చూడు.
వద్దు, బిగ్ బాస్ కావంటది.
ధోని సిక్స్.
మ్యా ఏ ఎప్పుడు మ్యాచ్ ఏంట్రా?
వెయ్యి రూపాయలు వేసా, వెయ్యి రూపాయలు వేసా అన్నానా?
వెయ్యి రూపాయలు పోతే పోయినాయి కానీ బిగ్ బాస్ పెట్టు. యాభై లక్షలు అక్కడ విన్నర్ ప్రైజ్.
బిగ్ బాస్ రేపు తొమ్మిదిన్నరకు కూడా వేస్తాడు. ఇప్పుడు వెయ్యి రూపాయలు పోతే నువ్వు ఎత్తవే ఏంటి?
నేను ఇవ్వనులే కానీ యాభై లక్షలు వాళ్ళు ఇస్తారు, పెట్టు.
వద్దు, బిగ్ బాసే చూడదు, చూడొద్దు, పెట్టరు, మ్యాచే చూద్దాం. పెట్టేసా వెయ్యి రూపాయలు.
కొట్టు కొట్టు, ఏ బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్. అరే కొట్రా కొట్రా, పబ్జీ రా.
ఏమనరా, ఎందుకు అది మ్యాచ్ చూడొచ్చుగా?
అబ్బా నువ్వు బిగ్ బాస్ పెట్టమంటే పెట్టవు కానీ మ్యాచ్ చూడాలా?
అది బెటరు, చూస్తే ఒకటే చూడాలి.
వద్దు, రెండు చూడాలి.
ఓ ఒకటే మ్యాచే చూడు.
వచ్చాడే ఆ క్రికెట్ పిచ్చోడు.
వచ్చాడయ్యా బిగ్ బాస్ పిచ్చోడు నిఖిల్.
ఇదిగోండి ఈడే ఈడే క్రికెట్ పిచ్చోడు.
ఈడే నిఖిల్ పిచ్చోడు.
ఇదంతా కాదు కానీ అమ్మా ఏం నువ్వురా,
ఏంట్రా మీ బాధ ఏంటి అసలు? ఏం చేస్తున్నారు?
మ్యాచ్ చూడట్లేదమ్మా.
ఏది రిమోట్ ఇటు ఇవ్వండి ఒకసారి, ఒకసారి రిమోట్ ఇటు ఇవ్వు ముందు.
ఇగో బిగ్ బాస్ చూద్దాం అనుకుంటే పెట్టట్లేదు.
ఎందుకు?
ఎందుకు?
సీరియల్ అక్కడ సీరియల్.
సీరియలా?
అయ్యో ఇంకా స్టార్ట్, అమ్మయ్యా ఇంకా స్టార్ట్ అయిపోయింది, ఏమన్నా టెన్షన్ వచ్చేసింది. Very good. రే మాట్లాడకండి రా, మీరు సైలెంట్గా ఉండండి.
బో
అయ్యో వంటలక్క నీకు ఎంత బాధలు వచ్చినాయమ్మా.
అబ్బో
అమ్మో పెట్టిందయ్యా వంటలాక సీరియల్.
అయ్యో నీకు ఎన్ని తీసుకొచ్చినా సరే, అయ్యో నిన్ను అసలు సరిగ్గా మీ అత్త పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించు. అయ్యో ఎందుకమ్మా నీకు ఇంత బాధ?
మన కోసం ఎప్పుడైనా ఇలా ఏడ్చిందారా?
ఇప్పుడు ఆ వంట దాకా మనకు వంట పెట్టదేమోరా అమ్మా.
ఏ మాట్లాడుకోండి రా, డైలాగులు పోతున్నాయి, ఆగండి రా.
ఆకలి అవుతుందమ్మా.
ఏడున్నర అయితే ఆకలేస్తుంది
అయ్యో
అమ్మా అమ్మా ఏమా ఎందుకలా ఏడుస్తున్నావు?
ఏంటమ్మా నువ్వు ఆగు, అక్కడ సీరియల్ వెళ్ళిపోతున్నా.
ఎందుకు అలా ఏడుస్తుంది?
ఎస్
వంటలక్క గురించి.
వంట పెట్టదు మనకి, అన్నం లేదు ఈరోజు వంటలేక
అమ్మా
ఫస్ట్లే
అయ్యేదాకా.
ఏం ఏడ్చాను గమ్మా, అప్పుడే ఏడ్చా.
అమ్మా ఎప్పుడన్నా మా కోసం అలా ఏడ్చావమ్మా? ఎప్పుడమ్మా?
కొంచెం ఎంటర్టైన్మెంట్ కోసమే, ఒక్క సీరియలేగా, ఎక్కువేం చూడట్లేదుగా.
అమ్మా సమయం వ్యర్థం చేసుకోకుండా ప్రార్థన చేసుకుందామమ్మా.
ప్రార్థన కూడా చేస్తున్నాను.
ఎప్పుడమ్మా? నాకు ఎప్పుడు సీరియల్ చూస్తేనే కనిపిస్తున్నావు నువ్వు.
నువ్వు నువ్వు సీరియల్ చూసేటప్పుడు అవుతున్నావు, నేనేం చేయను దానికి?
అరే మీరన్నా చెప్పండి రా, మీరు కూడా మ్యాచ్లు చూస్తా ఉన్నారు.
ఇప్పటిదాకా చెప్పాం
వెయ్యి రూపాయలు పెట్టేశా.
మాట్లాడ
బిగ్ బాస్ యాభై లక్షలు.
వెయ్యి రూపాయలా?
మీరు మాట్లాడకండి, పక్కకి వెళ్ళి
డబ్బులని చెట్లు కాస్తున్నాయి మీకు.
లేదు వందనిస్తా అన్నాడు.
మాట్లాడుకోండి.
వందనిస్తానన్నాడా? సరిపోయారా అందరికందరూ? ఏముండవమ్మా అన్నం? ఏముండ
సీరియల్ అయిపోగానే వండుతా, ఆగు
ఈరోజు కూడా పస్తులే నాకు.
ఒక నిమిషం ఉండు, వంటలేక అయ్యేదాకా వంట లేదు.
అంతే.
వంటలకు మాత్రం కూరలు చేసుకుంటది.
అరే ఆకలేస్తుందిరా నాకు.
ఏ కర్రీ పాయింట్స్ బౌల్ ఉన్నాయి, ఆగండి రా.
టైము ఎంత అయిందో తెలుసా?
ఏడున్నారా?
ఇంకొక అరగంటే అయిపోయింది.
తిన్నట్టే.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
అమ్మో ఎవరు వచ్చినట్టున్నారా? ఎవరు వచ్చినట్టు?
అరే పాస్టర్ గారు వచ్చారు, పాస్టర్ గారు వచ్చారు.
మా పాస్టర్ గారు వచ్చారమ్మా.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు, రండి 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 రండి
Praise Lord, praise Lord, praise Lord,
Praise Lord, praise Lord.
కూర్చోండి.
praise Lord.
హల్లెలూయా స్తుతి మహిమ
ఎల్లప్పుడూ దేవుడికి
Wow,
దేవునికి,
ఇచ్చేదను.
హల్లెలూయా, స్తుతి మహిమ.
హల్లెలూయా స్తుతి మహిమ ఎలా పడు.
Praise the Lord.
Praise Lord.
బాగున్నారా?
బాగున్నారమ్మా?
బాగున్నా పాస్టర్ గారు, బాగున్నా బాగున్నా.
నేను మీ ఇంటికి రావడానికి కారణం ఏంటంటే, మీరు గత రెండు వారాల నుంచి మీరు చర్చికి రావట్లేదు.
అవునా? అవును పాస్టర్ గారు, రావట్లేదు, పనులు ఎక్కువైపోయినాయి పాస్టర్ గారు.
మీరు ఇంట్లో ప్రార్థన పెట్టుకుంటున్నారు, మంచిదే. అదేవిధంగా చర్చికి కూడా వస్తే ఇంకా బాగుంటుంది అనమాట.
వస్తాం పాస్టర్ గారు, వస్తాం వస్తాం.
సో తప్పకుండా వచ్చేవారు మీరు చర్చికి రావాలి.
అలాగే పాస్టర్, అలాగే వస్తాం వస్తాం వస్తాం, అలాగే అలాగే అలాగే.
ఓకే, తప్పకుండా రండి. చిన్న ప్రార్థన చేసి వెళ్తాను.
తొందర చేయండి, తొందర చేయండి, రెండు నిమిషాలు వచ్చేసి.
వెయ్యి రూపాయలు పెట్టు.
ఏ
Big boss.
ప్రభువా, ఈ బిడ్డలను దీవిస్తున్నాం. వచ్చేవారం ఆదివారం నీ సన్నిధికి వచ్చినాక మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా. అందరిని దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమె
ఆమేన్ ఆమేన్.
Amen, amen.
ఆమె.
Praise Lord pastor.
Praise Lord.
Praise Lord, praise Lord.
అమ్మో నా సీరియల్ ఏమైపోయిందో ఏంటో, అసలే ఆమె మందు తెచ్చుకుంది, విషం ఎప్పుడు తాగిద్దో ఏంటో, అసలు ఆమె పరిస్థితి ఏంటో.
అమ్మా ఇప్పుడే పాస్టర్ గారు వస్తే ప్రార్థన పెట్టుకుంటున్నారన్నావు,
అయిపోయింది. వస్తావు నువ్వు, పదా, నువ్వు చర్చికి పద, నేను వస్తా.
ఏ యాక్టింగ్కి ఆస్కార్ ఇవ్వచ్చు.
ఇవ్వలే.
సరే అమ్మా, నేను చర్చికి వెళ్తున్నారండి తొందరగా.
Film award.
హనీ హనీ
ఇప్పుడు మరొక కుటుంబం గురించి చూద్దాం.
నా బైబిల్ ఎక్కడుంది? పోయిన వారం వెళ్ళాను చర్చికి, అసలు బైబిల్ ఎక్కడ పెట్టానా ఏంటో. అమ్మా
ఏంటమ్మా ఏంటి?
అమ్మా, నా బైబిల్ ఎక్కడే?
అక్కడే ఉంటుందో చూసుకో. ఆ కర్టన్స్ వెనకాల ఎక్కడో ఎప్పుడో వారానికి ఒకసారి చదువుతావు, ఎక్కడ కనపడిద్ది చూసుకో.
ఎక్కడమ్మా? అమ్మా చెప్పమ్మా, ఎక్కడైనా పెట్టావా? దాచి పెట్టావా ఏంటి?
దా బైబిల్ దాచి పెడతారా?
ఎక్కడుందమ్మా? లేదమ్మా, ఎక్కడ పెట్టాను?
చూడు చూడు, బాగుంటుంది చూడు, జాగ్రత్త, దుమ్మ దులుపుకొని వెళ్ళమ్మా.
ఓ జిగి జిగి జిగి. అమ్మో ఎంత దుమ్ము పట్టిందో, పాస్టర్ గారు చూస్తే ఎంత తిట్టేస్తారు. అమ్మా బైబిల్ దొరికిందే కానీ నేను చర్చికి వెళ్తున్నాను, తొందరగా వచ్చేసే,
పద పద వస్తున్నాం, మీ వెనకాల వస్తున్నాం. పద
తొందరగా వచ్చే.
నానా చర్చికి వెళ్దాం. అసలే పాస్టర్ గారు మన గురించి ఇందాకేగా చెప్పారు, నిన్నేగా వచ్చి చెప్పారు,
వెళ్దామమ్మా, వెళ్దామమ్మా.
వెళ్దాం వెళ్దాం.
అందుకని ఈరోజు వెళ్ళి పాస్టర్ గారు బాధపడతారు.
అందరూ దయచేసి కూర్చోండి, ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రభు, ఈ యొక్క ఆరాధనని మీ సన్నిధికి అప్పచెప్తున్నాను. అన్ని విషయాలు మీరు తోడు నడిపించని ప్రార్థిస్తే యేసు నామమున అడిగినాను తండ్రి, ఆమేన్. మనం పాటలు పాడి దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని.
ఆమేన్. మనం ఇప్పుడు చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భావంలోకి వెళ్దాం. ప్రభా, చెప్పబడుతున్న వాక్యాన్ని మీరు ఫలించి దీవించి ఆశీర్వదించిన వినుచున్న బిడ్డలకి మీరు తోడు నడిపించమని ప్రార్థిస్తూ ఏసునామమున అడిచినాను తండ్రి, ఆమేన్. మనం ఇప్పుడు ఒక వాక్య భాగాన్ని చదువుకొని దేవుని ముందుకెళ్దాము. మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
అని మరి విషం తాగుతానండి, ఎంతవరకు వచ్చింది నువ్వు చూసొచ్చావమ్మా?
నేను చూడలేదా ఆంటీ, ప్రేయర్ ఉందని ముందే వచ్చేసాను, చూడలేదు.
మా దయ దయచేసి వాక్యం వినాల్సింది కోరుచున్నాను.
ఒక బిట్టు చూడొచ్చు కదా, ఒక బిట్టు చూసేసి వస్తే బాగుండేది.
అమ్మా తల్లి,
పాస్టర్ గారు వాక్యం చెప్తున్నారండి, తర్వాత మాట్లాడదాం.
మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగపడుచున్నారు కానీ లోపల వేషధారణతోనూ నిండి ఉన్నారు. ఆమేన్. ఈరోజు నేను వేషధారణ అనే ఒక అంశం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ప్రస్తుత పరిస్థితుల్లో క్రైస్తవులు ఏ విధంగా ఉన్నారంటే, ముఖ్యంగా ఇంట్లో బిగ్ బాస్ చూస్తూ నిఖిల అఖిల ఎవరు గెలుస్తారని చెప్పి బాగా ఇంట్రెస్ట్తో ఉన్నారు. కానీ వాళ్ళ గురించి గొడవ పడుతున్నారు. కానీ బైబిల్లో ఉన్న పౌలు మరియు బర్నబా మార్కు గురించి ఎందుకు గొడవ పడ్డారని చెప్పి ఏ ఏనాడైనా మాట్లాడుకున్నారా? మాట్లాడుకోరు. అదేవిధంగా ఐపీఎల్లో వాడికి ఎంత ఎన్ని కోట్లు ఇచ్చారు, ఎవరు గెలుస్తున్నారని ఇంట్రెస్ట్ ముఖ్యంగా యువకుల్లో ఉంది. అదేవిధంగా స్త్రీలు సీరియల్ అనే పిచ్చితో బాగా ఉన్నారనమాట. కానీ సంఘాని విషయంకి వచ్చేసరికి ఇంట్లో చక్కగా లోకానుసారమైన జీవితం జీవిస్తూ సంఘానికి వచ్చినప్పుడు మాత్రం ఎంతో భక్తితో చప్పలు కొట్టు పాటలు పాడుతూ స్తుతి స్తోత్రం అని చెప్పి బాగా ఎంజాయ్ బాగా దేవుని సన్నిధిలో ఉంటున్నారు. కానీ మనం ఏ విధంగా దేవుని సన్నిధిలో ఉండాలి, బయట ఎలా ఉన్నామో దేవుడి సన్నిధిలో కూడా ఆ విధంగానే ఉండాలి. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే వేషధారణ జీవితం మన జీవితంలో ఉండకూడదు. మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పైలో ఏం చే దేవుడు ఏం తెలియజేస్తున్నాడంటే, దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ మనసుతో దేవుని సన్నిధిలో ఉండాలి. కాబట్టి వేషధారణ జీవితాన్ని మనం విడిచిపెట్టి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు పూర్ణ మనసుతో పూర్ణాత్మతో దేవుడి సన్నిధిలో ఉండాలి. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసి ముగిద్దాం. విశ్వాసంలో ఎవరైనా చిన్న ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాను.
అని చెయ్యమ్మా, ప్రార్థన చెయ్యమ్మా.
అరే నువ్వు చేయరా.
నేను చేయను, నువ్వే చేయి.
ఆంటీ మీరే చేయండి ఆంటీ, చేయండి,
అరే చేయరా, ఏ
నేను చేయను రా,
మీరు పెద్దోళ్ళు కదా ఆంటీ,
చేయరా రే.
నేను చేయను రా.
మీరే చేయండి ఆంటీ.
ఎవరో ఒకరు చిన్న ప్రార్థన చేయండి.
సరే అమ్మా, నేనే చేస్తాను. యేసయ్యా మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి నాయన. ఈరోజు మాతో వాక్యంతో మాట్లాడారు ప్రభా. మా హృదయాలు తెరిచి నా ప్రభ నీ వైపుకి ఆకర్షించడానికి సహాయం చేయమని అయ్యా మమ్మల్ని అందరూ దీవించి పాస్టర్ గారి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని యేసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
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 వచ్చిన మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్.
Praise lord. అమ్మా Honey విషం తాగిందంటావా?
Praise the Lord.
అసలు ఏమైపోయిందో ఏంటో.
ఆంటీ ఏంటంటే ఇప్పుడే కదండి పాస్టర్ గారు చెప్పారు వాక్యంలో.
నేను అదే అనుకుంటున్నానమ్మా, ఈ ఒక్క సీరియలే కదా, ఇది అయిపోతే ఇంక అన్నీ మానేద్దామని అనుకుంటున్నాను.
ఇంకొక సీరియల్ అని ఇంకో అడ్వర్టైజ్మెంట్లో వంద సీరియల్ వేస్తారు, మళ్ళీ దాన్ని కూడా పట్టుకుంటారు.
అమ్మా ఏంటమ్మా నాకే సిగ్గేస్తుంది ఇంట్లో ఉండేదాన్ని.
ఇంకా చూడండమ్మా వాక్యం మారిపోయానమ్మా, ఇంకే మారిపోయాను నేను. ఇంక వా వా సీరియల్స్ చూడను, ఏమి చూడను, టీవీయే చూడను.
అయ్యో ధోని సిక్స్ కొట్టాడో లేదో తెలీదు, వెయ్యి రూపాయలు పోయినాయి.
ఇంకా ఇంకెప్పటి నుంచి నా హృదయం నేను దేవునికి అర్పించుకుంటున్నాను. మారు మనసు పడింది ఎన్ని సంవత్సరాలైనా మరి దేవుడు మార్పులే మరి ఈ లోకంలో నేను జీవించాను. మరి ఇప్పుడు మన మనము మన కుటుంబం మరి మన సహ వాళ్ళ తిన కుటుంబం కూడా దేవునిలోకి ముందుకు సాగలాగా మనందరం ముందుకు సాగాలి.
పాస్టర్ గారు చెప్పారు కదా ఆంటీ, మనం ఒక్క వారం రాకపోతే పాస్టర్ గారు ఎందుకో కానుకల కోసం వస్తాడేమో అని అనుకుంటాం, కానీ నిజంగా కాదా ఆంటీ.
లేదమ్మా.
పాస్టర్ గారు ఉచితమైన సువార్తను మనం ప్ర ప్రకటిస్తుంటే మనం వినలేకపోతున్నాం, దాన్ని రిసీవ్ చేసుకోలేకపోతున్నాం ఆంటీ. మనం అలా చేయకూడదు ఆంటీ. లోకాశల కోసం, సీరియల్ కోసం, షికార్ల కోసం బ్రతుకుతున్నాం, కానీ నిజంగా మనం వేషధారుల్లా బ్రతుకుతున్నాం ఆంటీ. మనం బ్రతుకులు మనం బా మార్చుకోవాలంటీ.
అవునమ్మా, ఈరోజు మరి పాస్టర్ గారు చెప్పిన వాక్యం ద్వారా మా హృదయాలు దేవునికి పరిపూర్ణంగా అర్పించుకున్నాం. అందరం కలిసి ప్రార్థన చేసుకుందాము.
సరే అండి.
యేసయ్యా, మా కుటుంబాలని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఇప్పటివరకు మేము వేషధారులుగా జీవించేమేమో ప్రభా, ఇక్కడి నుంచి మా హృదయాలు మీకు పరిపూర్ణంగా ఇచ్చి మేము ఇంకా మీ సన్నిధిలో ముందుకు సాగిన ఈ పరిచర్యలో మేము అందరం ముందుకు సాగాలి ప్రభా. అటువంటి హృదయాలు మా అందరికీ దయచేయమని అయ్యా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.